నాకు మొన్న ఒక 60 సంవత్సరాల పేషెంట్ వచ్చారు. ఆయన కంప్లైంట్స్ ఏంటంటే, సార్ కాళ్ళలో చేతుల్లో తిమ్మిర్లు వస్తున్నాయి, తర్వాత నాకు కొంచెం మూడ్ కూడా తగ్గిపోయినట్టుగా ఉంటుంది, ఇరిటబుల్గా అనిపిస్తుంది, స్లీప్లెస్నెస్గా అనిపిస్తుంది, కండరాలంతా కూడా టైట్గా నొప్పులుగా అనిపిస్తున్నాయి అని చెప్పారు. అన్ని టెస్టులు చేశాను, క్లినికల్గా చూశాను, అన్నీ నార్మల్గా ఉన్నాయి. లాస్ట్కి నేనేం చెప్పానంటే, ఒకసారి విటమిన్ B12 check చేద్దామండి అని చెప్పాను. సో ఆయన ఏమన్నారంటే, సార్ నేను నాన్ వెజిటేరియన్ డైట్ బాగా తీసుకుంటాను, సో నాకు విటమిన్ B12 నార్మల్గానే ఉంటుంది అని చెప్పారు. నాన్ వెజిటేరియన్ డైట్ తీసుకున్నంత మాత్రాన విటమిన్ B12 normal ఉండాలని అయితే లేదు. దానికి కారణాలు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అంతే, ఇది చెప్పాక ఆయన కన్విన్స్ అయ్యి B12 చేస్తే లెస్ దెన్ 60 ఉంది ఆయన B12 value. అదేంటి సార్, నేను బాగా నాన్ వెజ్ తింటాను, వారంలో 4 రోజులు నాన్ వెజ్ తింటాను, నాకెందుకు తక్కువగా ఉంది అని అడుగుతున్నారు. సో మనకందరికీ తెలుసు విటమిన్ B12 అనేది ప్రధానంగా యానిమల్ సోర్స్ నుంచి వస్తుంది. యానిమల్ సోర్స్ అంటే either poultry or meat or dairy products, అంటే పాలు, పెరుగు, వెన్న, నెయ్యి వీటిల్లో వస్తుంది. మరి అలాంటప్పుడు ఇవి తీసుకునే వాళ్ళలో ఎందుకు విటమిన్ B12 తక్కువగా ఉంటుంది అంటే, మీరు తీసుకుంటున్నారు, మీ పేగుల్లో నుంచి ఆ విటమిన్ అనేది రక్తంలోకి గ్రహింపబడట్లేదు. దానికి రకరకాల కారణాలు ఉంటాయి. పెర్నీషియస్ అనీమియా అంటారు. పెర్నీషియస్ అనీమియా అనేది మన ఇండియాలో కామన్. చిన్నప్పుడు ఏదో ఇన్ఫెక్షన్స్ రావడం వల్ల ఆ విటమిన్ B12ని గ్రహించేటువంటి ఆ పేగుల్లో ఉండే కణాలు డ్యామేజ్ అవ్వడం కానీ, లేకపోతే కొందరికి జన్యుపరమైన కారణాల వల్ల ఆ విటమిన్ B12ని గ్రహించే ఇంట్రిన్సిక్ ఫ్యాక్టర్ అంటారు, అది తగ్గిపోవడం వల్ల కానీ, పెరైటల్ సెల్స్ అనేవి ఉంటాయి కొన్ని, ఆ ఇంట్రిన్సిక్ ఫ్యాక్టర్ని ఉత్పత్తి చేసేటువంటివి కుడ్య కణాలు, అవి డ్యామేజ్ అయిపోవడం వల్ల కానీ, ఇంకా చాలామంది కొన్ని రకాల మందులు వేసుకోవడం, ముఖ్యంగా మన ఇండియాలో గ్యాస్ టాబ్లెట్లు కామన్గా వాడతారు. అంటే ఏంటి, ఈ ప్రోటాన్ పంప్ ఇన్హిబిటర్స్ అంటే ఈ ప్యాంటోప్రజోలు, రాబెప్రజోలు, గ్యాస్ టాబ్లెట్లు, లేకపోతే ర్యాంటాక్, ఇవి వాడడం వల్ల ఏమవుతుంది అంటే అసిడిటీ తగ్గిపోతుంది. యాంటాసిడ్స్ కదా, అసిడిటీ తగ్గిపోతే విటమిన్ B12 సరిగ్గా అబ్జార్బ్ అవ్వదు. అదే కాకుండా లాంగ్ టర్మ్లో షుగర్ ట్యాబ్లెట్లు వాడేవాళ్ళు, మెట్ఫార్మిన్ ట్యాబ్లెట్లు వాడేవాళ్ళు, వీళ్ళల్లో కూడా విటమిన్ B12 తగ్గిపోతుంది. అంటే విటమిన్ B12 ఆహారంలో మీరు తీసుకున్న మీ పేగులు గ్రహించకపోవడానికి కొన్ని రకాల కారణాలు చాలా ఉన్నాయి. కాబట్టి నేను నాన్ వెజిటేరియన్ని అయినప్పుడు నాకు విటమిన్ B12 test చేయాల్సిన అవసరం లేదని అనుకోవద్దు. ఎందుకంటే విటమిన్ B12 యొక్క ఎఫెక్ట్స్ చాలా ఇంపార్టెంట్. మన నరాల పైన మైలిన్ అనే ఒక పూత ఉంటుంది. అంటే మన నరాలు ఒక కరెంట్ వైర్ లాగా అనుకుంటే పైన ఉండే పూత ఉంటుంది కదా వైర్లకి, కలర్ కోటింగ్, అలాగే మన నరాలకి కూడా మైలిన్ పూత ఉంటుంది. ఈ మైలిన్ పూత సమృద్ధిగా తయారైతేనే మన నరాలు హెల్దీగా ఉంటాయి. ఈ మైలిన్ సమృద్ధిగా తయారవ్వాలి, మంచిగా ఉండాలి మన నరాలంటే విటమిన్ B12 అనేది ముఖ్యమైన సోర్స్. కాబట్టి విటమిన్ B12 అందరికీ బాగుంటేనే మీ నరాలు హెల్దీగా ఉంటాయి, మీ మూడ్ బాగుంటుంది, మీ మెమొరీ బాగుంటుంది, మీ కండరాలలో సత్తువ బాగుంటుంది, మీ నిద్ర బాగుంటుంది, మీ మేధాశక్తి, మీ మెమొరీ, ఎస్పెషల్లీ మీ అటెన్షన్ స్పాన్. కొందరికి ఏంటంటే ఏజ్ పెరుగుతున్నా కొద్దిసారి నాకు తెలుసు కానీ ఆ వర్డ్ గుర్తు రావట్లేదు, ఆ పేరు గుర్తు రావట్లేదు, అది ఇది అని మాట్లాడుతున్నాను కానీ పేరు రీకాల్ చేసుకోలేకపోతున్నానని చెప్తున్నాను. కాబట్టి వీళ్ళందరూ గమనించాల్సింది ఏంటంటే మీ విటమిన్ B12 ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని అది తక్కువగా ఉంటే ఓరల్ సప్లిమెంట్స్ తీసుకోవడం వల్ల ఉపయోగం ఉండదు. ముఖ్యంగా non vegetarians, vegetarians oral supplements తీసుకున్నా ఓకే. అలాగే నాన్ వెజిటేరియన్స్ మాత్రం అవసరమైతే ఇంట్రామస్కులర్ ఇంజెక్షన్స్ కానీ ఐవి ఇంజెక్షన్స్ కానీ తీసుకోవాల్సి ఉంటుంది. మెయింటెనెన్స్ డోస్ కూడా తీసుకోవాలి. మీరు అలా తీసుకోలేకపోతే ఏమవుతుంది, లాంగ్ టర్మ్లో ఇవన్నీ కూడా ఇర్రివర్సిబుల్ డ్యామేజ్ని కాజ్ చేస్తాయి. They are not reversible. మీరు లేట్ చేస్తే ఒకవేళ నరాలు డ్యామేజ్ అయితే మాత్రం అవన్నీ కూడా ఇర్రివర్సిబుల్ డ్యామేజెస్. కాబట్టి అశ్రద్ధ చేయొద్దు. నేను నాన్ వెజిటేరియన్ కాబట్టి నాకు విటమిన్ B12 నార్మల్గా ఉంటుందని మీకు మీరుగా అనుకోవద్దు. టెస్ట్ చేసుకోవాలి. అండ్ కొందరు ఏం చేస్తున్నారంటే ఓరల్ ట్యాబ్లెట్స్ తీసుకుంటున్నారు. అంటే ఏదో రకమైన B12 tablets తీసుకొని ఆ ట్యాబ్లెట్ తీసుకున్న తర్వాత మళ్ళీ వారం రోజుల లోపల మనం బ్లడ్ టెస్ట్కి ఇస్తే మోర్ దెన్ 2000, మోర్ దెన్ 1500 అని వస్తుంది. సార్ నాకు ఎక్కువ ఉంది విటమిన్ B12 అంటున్నారు. అది ఎక్కువ ఉండడం కాదండి, మీరు వేసుకున్న ట్యాబ్లెట్ యొక్క వాల్యూ, అది మీ బ్లడ్ వాల్యూ కాదు. కాబట్టి విటమిన్ B12 ఎవరైనా శాంపుల్ ఇవ్వాలి అనుకుంటే కనీసం 2 నుంచి 3 వారాలు ఎలాంటి ఓరల్ సప్లిమెంట్స్ తీసుకోకుండా ఇస్తే కరెక్ట్ వాల్యూస్ వస్తాయి. Thank you.